హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తపాల చెక్క చేస్తున్నాం. మా పిల్లలు తపాల చెక్క అంటే మంచిగా ఇష్టంగా తింటారు. చేసిద్దామని చేస్తున్నాం తపాల చెక్క.
అప్పుడైతే నూకలు నానబోసి మంచిగా పిండి కొట్టి కట్టెల పొయ్యి మీద చేసేది కదా వదినే?
అవును, చాలా బాగుండేది, అదే టేస్ట్ బాగుండేది. అప్పటికప్పుడు చేసుకొని తింటే వేడి వేడిగా బాగుంటాయి. ఈ చిన్న
నానబెట్టుకున్న శనగపప్పు,
జీలకర్ర, కరివేపాకు. మంచిగా ఇట్లా కలిపి గిన్నెకి పెట్టి చేసుకుంటే ఆ పిల్లలు సర్వప్పు అనేది, గిన్నెప్పు అనేది, తపాల చెక్క అనేది రకరకాలుగా అనుకుని చేసుకొని తింటారు పిల్లలు. బాగుంటుంది, మంచిగా కాలవాలి, టేస్టీగా బాగుంటుంది. మంచిగా కలుపు, బాగుంటుంది. అన్నకైతే ఏమి ఇష్టం రా తపాల చెక్క అంటే.
తపాల చెక్క అండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ బాగా చేసేది తపాల చెక్కని. నూనె రుద్ది.
అవునక్క, అమ్మమ్మ బాగా చేసేదా?
పలసగా, మంచిగా పలసగా ఒత్తి, ఇంకా అక్కడక్కడ రంధ్రాలు పెట్టి మంచిగా నూనె పోసేది. ఆ నూనె మంచిగా గుంజుకొని పిండికి మంచిగా టేస్ట్గా కాలేదన్నట్టు, మంచిగా రుచి ఉంటుందని అట్లా చెప్పేది.
అప్పుడు గీటి పెట్టపోయేది అక్క, గిన్నెలకు పెట్టేది.
ఎక్కువ సర్వలకు పెట్టేది అప్పుడు. ఇప్పుడు ఏమైనా మనం వీటికి పెంకలకు
మనకు చేయాలి.
సర్వకు పెడితే ఇట్లా రంధ్రాలు చేసుకొని నూనె పోస్తే తపాల చెక్క మంచిగా కాలుతుంది, మాడిపోకుండా.
అవునక్క, నూనె అడుక్కు పోతుంది.
నూనె అడుకు పోయి మంచిగా కాలుతుంది.
అవును.
మాడిపోదు, టేస్ట్ కూడా వస్తుంది. అట్లా చేసేది అప్పుడు అమ్మమ్మ.
మనం అమ్మమ్మలు నాయనమ్మలు చూసి నేర్చుకుంటుంటే.
తపాల చెక్క ఇట్లా చేసుకుంటే బాగా. అప్పుడు సర్వలకు వచ్చి ఊరికే కింద పడిపోతుండేది సైడ్లు.
అవును.
అందుకని ఇప్పుడు అట్లా ఒత్తకుండా
అయితే మంచిగా వస్తుంది అక్క, సాఫ్ట్గా బాగుంటుంది.
ఇట్లా పేరు వాళ్ళు ఒత్తితే మంచిగా వస్తాయి.
ఆయిల్ వేసుకుంటే మంచిగా బాగా కాలుతుంది, బాగుంటుంది.
మంచిగా కాలుతుంది.
ఎంత బాగా కాలింది కదా, మస్తుంది. అందులో బాగా కాలింది, కరకరలాడుతుంది.
వేడి వేడి తపాల చెక్క సూపర్గా ఉంది. టేస్ట్ చేద్దాము. సూపర్గా ఉంది.